సేటు కూతురిని కిడ్నాప్ చేసినప్పుడు ఇలాగే మారిపోయావు ఈ రోజు నువ్వు మాట్లాడింది విన్నాక ఉనుకొచ్చేసింద్రా నీ మీదట్టు ఎలా మేనేజ్ చేస్తావని భయపడిపోయాను కానీ సూపర్ గా మేనేజ్ చేసావరా ఎన్నేళ్ల కలరా ఇది అన్ని కలిసి వస్తున్న సమయంలో నాకే ఎందుకు ఇలా జరగాలి నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా ఎవరో ఒకడు నాలోనే ఉన్నాడు నా ద్వారానే మాట్లాడుతున్నాడు నన్ను వాడుకుంటున్నాడు నా జీవితంతో ఆడుకుంటున్నాడు ఏమంటున్నావురా అర్థం కాలేదా ఒక్క ముఖ అర్థం కాలేదు బావా మీ స్టేయింగ్ ఇన్సైడ్ మీ టాకింగ్ త్రూ మీ యూజింగ్ మీ బట్ ఐఆర్ టార్చరింగ్ ఎందుకంటే మంచిది డాక్టర్ మీరు చెప్పే మనిషి వచ్చేటప్పుడు మీలో ఏం జరుగుతోందో ఏంటో అసలు మీకు బొత్తిగా ఏం తెలియటం లేదు కదా తెలియదు పోనీ ఆయనకి మీరు చేసే తెలుసా అలా కదా డాక్టర్ అతనికి తెలుసా తెలియదు అన్నది నాకు తెలియదు మిమ్మల్ని పూర్తిగా చెక్ చేశాను మీ ఒంట్లో ఏ సమస్య లేదు మీ బ్రెయిన్లో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు ఇది కొంచెం కాంప్లికేటెడ్ గానే ఉంది మనం ఒక సైకియాట్రిస్ట్ ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుంది ఓకే డాక్టర్ సైకియాట్రిస్ట్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతే నేను ఒక కన్క్లూజన్కి రాగలను అందుకు మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయి తీరాలి ఎలక్షన్స్ వస్తున్నాయి నేను కార్పొరేటర్ గా నుంచి ఇప్పుడు కుదరదు ఎలక్షన్ పనులు ఇంకా ఎన్ని రోజులుంటాయి ఒక రెండు వారాలు ఉంటాయి డాక్టర్ బెటర్ నేను అతన్ని ఓసారి డైరెక్ట్ గా మీట్ అవుతాను నేను ఎలక్షన్స్ అయిపోగానే నేను అతను కలిసే వస్తాను డాక్టర్ ఏంటి సేట్ అమ్మాయి ఏం చేస్తున్నారు నా పేరు సేట్ అమ్మాయి కాదు కామాక్షిక మళ్ళీ కలుద్దాం కామాక్షి నమస్తే నమస్తే సేటు ఇదే మన గుర్తు కానీ మీకే గుర్తు నచ్చితే దానికి ఓటేయండి చాలు వెళ్ళొస్తాను హీరో సింహం వర్దిల్లాలి కత్లి మొత్తం మీకని తెచ్చాను అప్పుడు చాలా థ్యాంక్స్ అక్క ఏమైనా తింటారా మీరు అక్క మీరేమన్నా తింటారా అని అడిగా లేడు బిర్యానీలో కొబ్బరికాయలో అయ్యవర్ పూజ చేసి ఇచ్చే పళ్ళు కింద డబ్బులు పెట్టిస్తున్నాడు ఇదంతా చూస్తుంటే వాడే గెలిచేలా ఉన్నాడు రాబరీస్తాడు ఇప్పుడేమంటావు నాకు తెలుసురా కానీ ఏం చేయమంటావు నువ్వేం చేయగలవు నీ దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేసి వచ్చావుగా నీకు ఇన్ఫర్మేషన్ అంతే రా శాంతి త్వరగా ఆసుపత్రికి వెళ్దామమ్మా అమ్మా పేగు చుట్టుకుందయ్యా త్వరగా ఆసుపత్రికి తీసుకెళ్లాలయ్యాండి レボーレボーレボーレボーレボーレボーレボーレボーレボーレボーレボーレボー ఈ అన్నుండగా నీకేమి కాదు సరేనా భయపడకమ్మా నీకేమి కాదు భయపడకు నేనున్నాను నీకేమి కాదు నీ భయపడకు నేనున్నాను శాంతి అన్నున్నాడమ్మా ఈ అన్నున్నాడు నా ప్రాణం ఇచ్చా సరే గంగమ్మ తల్లి తీసుకురండి తీసుకురండి వెళ్ళండి వెళ్ళండి ఇప్పటికే వెళ్ళండి ఇప్పటికే లేట్ అయింది వెళ్ళండి మగ పెళ్ళి శాంతి ఎలాగుంది చెల్లి బాగా ఇంత లేట్ గా తీసుకొస్తారా ఇంకా కాస్త ఆలస్యం అయ్యి ఉంటే ఏమయ్యేదో తెలుసా మీద్దు నా ఎందుకు సంతోషం ఆ ఏం బిడ్డా బగబిడ్డా ఆ చల్లగాండు చల్లగాండు ఇదిగో తీసుకో ఉంచుకో ఉంచుకో వెళ్ళడానికి బాగా చూసుకో ఆ డబ్బు గురించి ఆలోచించుకో నేను ఏంటన్నా భయమే లేదు దిగులు పడకండి నేను శాంతిని ఎత్తుకు రావడం మీరంతా చూసారు కదా సరే జాగ్రత్త నేను రాకపోతే ఏమైంది పెళ్లి ఏరియాలో అందరితో చెప్పండి ఆ ఏంటి నేను ఆటో తీసుకురావడానికి వెళ్ళాను కదా అంతలో నీకు తొందర ఏంటి ఎందుకు ఇంత పనిచేశావు పాపం కడుపుతో ఉందిరా తనకో బిడ్డకో జరగకూడదు ఏదైనా జరుగుంటే ఓ అవకాశం కోసం ఎదురు చూశాను వచ్చింది వాడుకున్నాను ఏమంటావు ఇప్పుడు పుత్రాను ఓవర్ అయిపోతున్నావు నేను పశ్చిస్తా పడాలని కోరుకుంటున్నావా తనకేం కాలేదు కదరా అయ్యా అమ్మ ఉండబట్టే వాడు పుట్టాడు రా నీ గోళేంటి గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ మధ్యలపాలెం జేకే నగర్ కార్పొరేటర్ గా ప్రజా సంక్షేమ పార్టీ అభ్యర్థి శ్రీ సింహాచలం గారు ప్రత్యర్థిగా పోటీ చేసిన శ్రీ మంగళం గారి కంటే ఏడు వేల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు ఇవే నా కప్ప మనిషి శాల్గా కొనిస్తే వాడి కొప్పుతావా ఏంటన్నా నా విజయంలో నీకు భాగం లేదా నీ తమ్ముణ్ణి ఆశీర్వదించవా ఎంటి మే ఉన్నాం కదా సింహం నేను చెప్పాం కదా నమస్తే అండి ఓకే కదా సింహం అందరినీ క్లియర్ చేసేయచ్చుగా అందులో ఏ ప్రాబ్లం లేదు ఏరియాలు ఎవరు ఉండరు మొత్తం ఏరియా మీదే ఎందుకంటే ఆల్రెడీ రెండు స్టేట్స్ లో అటెంప్ట్ చేసి కంప్లీట్ గా ఫెయిల్ అయిపోయాం మన ఊళ్ళో అలాంటిదేం లేదండి ఇక్కడ బిజినెస్ మ్యాన్ కార్పొరేట్ కంపెనీలే చాలా ముఖ్యం మీరు తృప్తి పడితేనే మమ్మల్ని తృప్తి పరుస్తారు అప్పుడే అందరం తృప్తిగా ఉంటారు అంత నువ్వే మాట్లాడేసి మనం మేము ఎందుకున్నామంటా ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అయితే అయితే మా చేతిలో ఇక గవర్నమెంట్ పోలీసులు ఎందుకున్నట్టు సంతకం పెట్టమనండి పెట్టు